గర్భం ధరిస్తే ఏ పని చేయలేము అనుకుంటారు కొందరు. అడుగు తీసి అడుగు పెట్టడమే కష్టం అనుకుంటారు. కానీ ఏకంగా ఆటలే ఆడేస్తున్నారు ఈ మహిళా అథ్లెట్లు. ప్రెగ్నెన్సీ అనారోగ్యం కాదని నిరూపిస్తున్నారు. ప్రస్తుతం జరుగుతున్న ప్యారిస్ ఒలింపిక్స్లో గర్భంతోనే పోటీ పడి సత్తా చాటారు ఇద్దరు కాబోయే అమ్మలు. పతకం గెలవకపోయినా తమ ఆట తీరుతో, అంకితభావంతో క్రీడాలోకంలో ప్రశంసలందుకుంటున్నారు వీళ్ళు. అందుకే వీళ్ళు అసలైన ఒలింపిక్స్ అంటున్నారు నెటిజన్లు. ఒకటి కాదు, రెండు కాదు, ముచ్చటగా మూడోసారి ఒలింపిక్స్లో పోటీ పడింది ఈజిప్ట్ ఫెన్సర్ నడా. అయితే ఈసారి ఆమె 7 నెలల గర్భిణిగా బరిలోకి దిగడం విశేషం. గర్భంతో ఉన్నప్పుడు సాధారణ ఆటలే ఆడలేం. అలాంటిది కత్తి పట్టి కదన రంగంలోకి దూకింది ఆమె. పెరిగిన పొట్టతో నడవడానికి ఇబ్బంది పడిన దశలో తనలో పోరాట పటిమను చాటుకుంది కాబోయే అమ్మ. ఓపెనింగ్ మ్యాచ్లో ప్రపంచ 10వ ర్యాంకర్ ఎలిజబెత్పై విజయం సాధించింది ఆమె. 16వ రౌండ్లో దక్షిణ కొరియా ఫెన్సర్ జియానోపై పోరాడి ఓడింది. ఈ క్షణం భావోద్వేగానికి గురైంది నదా. తాను 7 నెలల గర్భిణినన్న విషయం అప్పుడే సోషల్ మీడియా వేదికగా బయటపెట్టింది. ఒలింపిక్స్లో పాల్గొనడం నా కల. ఇందుకు ఎంతో కఠిన సాధన చేశా. బరిలో మీకు ఇద్దరు క్రీడాకారిణులే కనిపిస్తున్నారు. ఒకరు నేను, మరొకరు నా ప్రత్యర్థి. కానీ ఇంకా ఈ లోకంలో అడుగుపెట్టని నా గర్భంలో నా చిన్నారి కూడా నాతో ఉంది. మేమిద్దరం మానసికంగా, శారీరకంగా ఎన్నో సవాళ్లను జయించాం. జీవితాన్ని, ఆటను బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగాను. దేశానికి పతకం అందించాలన్న ఆశ నన్ను ఒలింపిక్స్ వేదికపైకి చేర్చింది. కానీ ఓటమి నన్ను భావోద్వేగానికి గురిచేసింది. అయినా ఈ ప్రయాణం నాకు సంతృప్తినిచ్చింది అంటున్న నడాపై సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. Thank you so much for watching. Please subscribe our channel.